నీ సలహాలు ఎవరు అడగలేదు అని మనోజ్నైతే అంటూ ఉంటాడు బాలు. అలా అనేసరికి అయితే మనోజ్ చిరాకు పడుతూ ఉంటాడు. ఇక రోహిణి కూడా ఆ మాటకి కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక బాలు అయితే వాళ్ళ నాన్ని ఆనందిస్తున్న వాళ్ళ నాన్నకేసి చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఎలా ఉంది నాన్న నా ఆలోచన అనేది అంటూ ఉంటాడు. ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా బాలు అడిగేసరికి సత్యం అయితే నిజంగా బాగుందిరా, నీ మనసులాగా అందంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సత్యం. ఇక ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుకుంటూ ఉంటుంది. నీకు ఒక విషయం తెలుసా మీనా, నువ్వన్నా కదా నీకు ఇంట్లో పనిచేయడం తప్ప దీనికి పనికిరావు అని. కానీ పువ్వులు అల్లడం ఒక కళ, నీకు ఆ కళ ఉంది, నువ్వు ఆ కళని మర్చిపోతున్నావు, అందుకే నేను గుర్తించాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. నీ కళ ఎలా అయినా బయటపడాలి అని చెప్పేసి నీ కళ గురించి ఇదంతా ఇచ్చేసాను అనేది అంటూ ఉంటాడు. మీనా అయితే ఆనందిస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాలు చేసిన పనికి. ఇక నువ్వు ఈ షాపుకి ఓనర్వి, నువ్వు ఇక ఎవరి దగ్గర చేచాపాల్సిన అవసరం లేదు, ఎవరు నిన్ను చిన్న చూపే చూడాల్సిన అవసరం లేదు అని బాలు అంటూ ఉంటాడు. నిజంగా మీనా మీ ఆయన చాలా మంచోడు, నేను తెల్లవారే లేచి మమ్మల్ని పూలు కొనిపించి ఇదంతా చేపించాడు అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. అయినా ఇక వాళ్ళ వీధిలో ఉన్న వాళ్ళు కూడా అంటూ ఉంటారు, ఇక మీ ఆయన చాలా మంచివాడు, అందరికీ ఫోన్ చేసి 7:00కల్లా ఇక్కడ ఉండాలి అంటే ఏంటో అనుకున్నాను మీనా, నిజంగా మీ ఆయన మంచోడు అని అయితే అంటూ ఉంటారు. అలా అందరూ అనేసరికి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మీనా. ఇక రవి, శృతి వీలైతే అలా ఇదవుతూ ఉంటారు. రవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. శృతి అయితే ఏమనకుండా అలా చూస్తూ ఉంటుంది. అందరూ ఆడిన మాటలకైతే మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నవ్వుతూ ఉంటుంది. ఇక బాలు అయితే బాలునా ఏంటన్నా భార్యని తక్కువ చేసి ఎవరు చూసినా ఊరుకోను అన్నట్లుగా అయితే మాట్లాడుతూ ఉంటాడు బాలు.